అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం గప్పాడ డిపోలో ఉన్న 63 వేల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వలకు లెక్కలు లేకపోవడంపై స్పీకర్ అయ్యన్నపాత్రుడు విస్మయం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఇసుక డిపోను పరిశీలించిన సభాపతి అక్రమ ఇసుక నిల్వపై దర్యాప్తు చేయాలని అధికారులను ఆదేశించారు. గనుల శాఖ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్తో అయ్యన్న ఫోన్లో మాట్లాడి ఇసుక అక్రమ నిల్వ అంశాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. పేదలకు సరఫరా చేయాల్సిన ఇసుకను ఇక్కడకు తెచ్చి నిల్వ చేసింది ఎవరు, వారి ఉద్దేశమేంటో నిగ్గు తేల్చాలని ఆదేశించారు.
ఇదంతా కలిపి సుమారు నాకున్న లెక్క ప్రకారంగా 63,000 మెట్రిక్ టన్నులు ఇసుక అండి. ఇది ఇసుక ఎవరు తెచ్చారో ఎవరు తెలియట్లేదు. గవర్నమెంట్ ఆఫీసర్లు చెప్పలేకపోతున్నారు, పోలీసులు చెప్పలేకపోతున్నారు, ఎవరు చెప్పలేదు. ఎవరు వచ్చింది ఇసుక, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారో ఎవరికి తెలియట్లేదు. ఎందుకు వచ్చింది ఇసుక? 63,000 మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేది మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది, కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. దాని మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, ఆడు యాక్షన్ తీసుకోవాలా. యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వడానికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఇసుక ప్రజలకు ఇచ్చేమంటాను. అసెంబ్లీ 28 నుంచి ఎప్పుడు ఉంది, దాంట్లో కూర్చొని వచ్చింది అనుకోండి, అసెంబ్లీ ఎంక్వైరీ అవుతాం. ఎంక్వైరీ అయితే అందరూ బుక్ అయిపోతారు. శాండ్ రీచ్ లో ఉన్నాను ప్రస్తుతం. నర్సీపట్నంలో రీచ్ పెట్టారు గవర్నమెంట్ అప్పుడు. అక్కడికి దగ్గర దగ్గర 63,000 మెట్రిక్ టన్నులు ఇసుక తీసుకొచ్చారండి. ఆర్డీఓ గారు కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ ఏమన్నారంటే ఆ ఇసుక ఎవరిదో మాకు తెలియదు అంటున్నారు ఏకంగా బ్లంట్ గా. ఆ ప్రవీణ్ గారు నా పాయింట్ ఏంటంటే మీరు క్యాచ్ చేయట్లే, అసలు ఇంత ఇసుక ఎవరు తీసుకొచ్చారు అన్నది చెప్పలేకపోతారు మనోళ్ళు. ఇక్కడ నా లెక్క ప్రకారం సార్ 63,000 మెట్రిక్ టన్నులు శాండ్ ఉంది సార్ ఇక్కడ. మరి అది సార్ మీరు ఎంక్వైరీ చేసి అసలు ఎవరు దొంగతనం చేశారు ఇది? Okay okay okay, thank you thank you. కొంతమంది ఎలా రాస్తున్నారంటే ఇసుక ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇసుక అమ్మట్లే. విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్ట్, లోడింగ్ ఛార్జీలు. రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు, రాజమండ్రి నుంచి వస్తున్నాయి. ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా, దీనివల్ల ఎక్కువ అవుతుంది. లోకల్ గా ఉన్న రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను. చిన్న ఇల్లు కట్టుకోవాలా వాళ్ళకి ఇక్కడ ఇచ్చి, పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్న వాళ్ళకి, వ్యాపార సంస్థలు కట్టుకున్న వాళ్ళకి రాజమండ్రి ఇస్తే గొడవ పోతుంది కదా.